బోడుప్పల్ ద్వారకా నగర్ కాలనీలో సుమారు 600 గజాల పార్క్ స్థలం కబ్జాకు ప్రయత్నం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ద్వారకా నగర్లో గత 20 ఏళ్లుగా బతుకమ్మ పండుగ, శ్రీరామనవమి, గణేష్ ఉత్సవాలు, గణతంత్ర దినోత్సవం మరియు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ దాదాపు 400 కుటుంబాల కాలనీ వాసులు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ ప్రదేశంలో కాలనీలో ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేసుకునే క్రమంలో విగ్రహం కింద దిమ్మ ఏర్పాటు చేస్తున్నాం. పార్కు స్థలం నాది అంటూ కొత్త నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఆ దిమ్మను కూల్చే ప్రయత్నం చేశారు. అడ్డుకున్న కాలనీ వాసులు కాలనీ పార్క్ స్థలాన్ని కబ్జాకి యత్నం చేస్తున్న కొత్త నవీన్ పై చర్యలు తీసుకోవాలని, స్థలాన్ని కాపాడి కాలనీకి చెందే విధంగా చేయాలని బోడుప్పల్ కమిషనర్ ని అధికారులను కోరుకుంటున్నారు. కాలనీ వాసులు స్థానిక కార్పొరేటర్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్, కుర్రా శివశంకర్ సంఘటనా స్థలానికి చేరుకుని మా సంపూర్ణ మద్దతు కాలనీ వాసులకు ఉంటుందని హామీ ఇచ్చారు. కొత్త నవీన్ పై తగిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటివి చేస్తే ఊరుకోమని కాలనీ వాసులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొన్నారు.
లైట్ పెట్టించడం జరిగింది. గౌరవ మేడ్చల్ ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు తన హయాంలో ఒక బోర్వెల్ని శాంక్షన్ చేయడం జరిగింది, దాన్ని వేయడం జరిగింది. ఒక ట్రాన్స్ఫార్మర్కి ప్లానింగ్ చేయడం జరిగింది. ప్రజల సౌకర్యార్థము కూడలిలో ఉన్న ఈ సర్కిల్లో రాజకీయ నాయకులు గత 20 సంవత్సరాల నుంచి మా కార్పొరేటర్ కానీ మేయర్ కానీ ఎవరైనా ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది ఒక సర్కిల్, ఇది ఒక కూడలి, దీన్ని ఒక పార్కుగా భావించి పంచాయతీ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు భావించి ప్రతి కార్యక్రమం హరితహారం కానీ ఏదైనా కానీ ఇందులో చేయడం జరుగుతున్నది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి కొత్తగా వచ్చి డాక్యుమెంట్ సృష్టించి ఇలా చేయడం సమంజసం కాదు. ఈ భూ కబ్జాదారుని మేము ఐకమత్యంగా కాలనీ సభ్యులందరం 300 కుటుంబ సభ్యులు ఏకమై వ్యతిరేకిస్తున్నాం. ఇది భూ కబ్జాదారుడా ఖబర్దార్, నువ్వు కాలనీకి వచ్చి మా హనుమంతుని విగ్రహాన్ని నువ్వు అవమానించావు, వచ్చి పడగొట్టావు, అది కరెక్ట్ కాదు.
దయచేసి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి.
దీనిపైన గౌరవ మేయర్ గారు, బోడుప్పల్ మేయర్ గారు అజయ్ కుమార్ అండ్ బోడుప్పల్ కమిషనర్ గారు రామలింగం గారు దయచేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కార్పొరేషన్ పరిధిలో ఉన్న చెంగిచెర్ల గ్రామంలోని ఫస్ట్ డివిజన్లో ద్వారకా ఫేజ్ 2 కాలనీలో గత 20 సంవత్సరాల నుంచి ఈ చుట్టూ పార్కు స్థలం అని ఇది గుర్తించడం జరిగింది. గత 15 ఏళ్ళ ముందు నేను వార్డు నంబరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఈ వాటర్ ట్యాంక్ కానీ, హైమాస్ లైట్ కానీ కాలనీ వాసులందరూ వచ్చి మేము హరితహారం ఇవన్నీ పెట్టడం జరిగింది. దీనికి వినాయక ఇబ్బంది అవుతుందో అని అంటే కాలనీ వాసులందరూ కలిపి దీనికి ఒక షెడ్ వేయించుకోవడం జరిగింది. 15-20 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో వినాయకుని కానీ, బతుకమ్మ కానీ, రాష్ట్ర పండుగలు ఏది అయినా కానీ ఇది ఒక మంచి చౌరస్తా లెక్కల ఉంది కనుక బాగా ఉంటుంది కనుక కాలనీకి దీంతో ఒక వన్య. ఎందుకంటే ఇది చుట్టుపక్కల ఏ ప్రాంతాల్లో కూడా ఇంత మంచి రింగు లేదు. ఆ రోజు లేఅవుట్ చేసిన వాళ్ళు కూడా దీన్ని ఒక ఉప్పల్ రింగు ఎట్లయితే ఉందో దాని మోడల్గా ఈ ద్వారకా నగర్ ఫేజ్ 2లో ఫేజ్ 1లో ద్వారకా నగర్ కాలనీ ప్లాట్లు కొన్న వాళ్ళ అదృష్టంగా భావించుకుంటా, ఎందుకంటే ఇంత మంచి స్థలం దొరికి ఈ సెంటర్లో వీళ్ళు ప్రతి ప్రోగ్రాములు చేయడం జరుగుతుంది. ఏది విధైనా కానీ మేము దీని 20 సంవత్సరాల నుంచి మంచి చెడు ఏదైనా దగ్గరుండి కాలనీ వాసులకు అండగా మేము వండుకుంటా విధున్నాం. గత 15 సంవత్సరాల కిందనే దీనికి సంబంధించి అయినా వస్తే కూడా మేము ఇక్కడ ఉండి ఇది కాలనీ వాసులకే వదిలిపెట్టారని కూడా చెప్పడం జరిగింది. ఇన్ని రోజులు ఏది విధి లేదు. హుటాహుటిన ఈరోజు అందరం రేపు 31st, ఈరోజు రేపు కొత్త సంవత్సరం సంబరాలలో మునిగి తేలుతున్న శుభ సందర్భంగా సడల్మని ఇది నాకు 4 గంటలకు ఫోన్ రావడం జరిగింది. హుటాహుటిన నేను తెలుసుకొని ఏందని ఇక్కడికి కాలనీ వాసుల దగ్గరికి రావడం జరిగింది. గత ఒక 6-7 నెలల సంది వీళ్ళు కొన్ని సందర్భాలు చెప్పడం జరిగింది. సరే దాని సమయం చూసి చేద్దామని ఆ విగ్రహం తెచ్చి కూడా పక్కకు పెట్టడం జరిగింది. ఇవాళ వాళ్ళు కాలనీ వాసులందరూ కూడా ఒక మంచి రోజుగా భావించి రేపు కొత్త సంవత్సరం ఇవాళ నైట్ పూజలు చేసుకుందామని పొద్దున్న నుంచి ఏదో చిన్న చిన్న దానికి గోడలు కానీ అది కానీ కట్టడం అది చేశారు. దాన్ని ధనధన వచ్చి పట్టదారని వచ్చి ఆ గోడ కూలగొట్టుడు జరిగిందట. దానికి నా కాలనీ వాసులు ప్రెసిడెంట్ కానీ కాలనీ కమిటీ సభ్యులు కానీ అందరూ ఇక్కడికి వచ్చి ఇట్లా జరిగిందంటే నేను స్పందించి ఆ స్వామివారి దర్శనం చేసుకొని వాళ్లకు నేను ముందుండి మీకు ఎసవంటి ఆపద రానియనని కూడా ఈ సభాముఖంగా చెప్తున్నా. రేపు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ ల్యాండ్ వాళ్ళను కూడా పిలిపించి దీని ఏంది ఏం కథ దీని అని మాట్లాడి కూడా నేను కాలనీ వాళ్ళ ఎంబడుండి కూడా ప్రతిదీ వాళ్ళకు న్యాయం చేస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
మీరు మీడియా మిత్రులు కూడా, నేను కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది, మేయర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు 20 సంవత్సరాల నుంచి ఇది ఒక ఆకాంక్షగా దీన్ని అరే ఇది ఉన్నదని ప్రతి ఒక్కరూ ఒక హౌస్ కొనుక్కోవాలన్నా ఏది ఇది ఉన్నా కానీ అరే ఇది మంచి ఒక రింగు ఉన్నదన్న దాంతో ప్రతి ఒక్కరు ఈ మధ్యనే మన మంత్రి గారి చేతుల మీదంగా, శ్రీధర్ బాబు గారి చేతుల మీదంగా ఈ రోడ్డు కూడా బీటీ రోడ్డు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఇది ఎందుకంటే రాబోయే రోజులలో ఇది చెంగిచెర్ల గ్రామంలో పెద్ద ఏరియా. ఈ రోడ్డు కూడా 4 దిక్కుల 40 ఫీట్ రోడ్లు ఉన్నాయి. ఈ 40 ఫీట్ రోడ్ల నుంచి రేపు బోడుప్పల్కి పోవాలన్నా, ఇక్కడ నాచారం పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కానీ ఇది ఒక మంచి సెంటర్ పాయింట్. దీన్ని దృష్టిలో పెట్టుకొని కాలనీవాసులందరూ ఒకే ఐకమత్యంతో నుండి అందరూ కలిసికట్టుగా ఉండి దీన్ని కాపాడుకుందామని మనస్ఫూర్తి కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్.